హలో అండి, నమస్తే. Welcome back to my channel Manu's kitchen and vlogs. ఇది అయితే వెనస్డే అలాగే థర్స్డే 2 రోజులు తీసిన వ్లాగ్. నేనైతే మార్నింగ్ హనీ వాటర్ తీసుకున్నాను. ఇంకా ఇది వచ్చేసి నూడిల్స్ కోసం అనమాట. నాకంటే నూడిల్స్ మా సారే బాగా చేస్తారు, అందుకని చెప్పేసి మా సారే చేస్తున్నారనమాట. ఇంకా ఇవి వచ్చేసి ఆటా నూడిల్స్. నేను ఎప్పుడు చేసినా కానీ ఆటా లేదంటే ఓట్స్, ఆ రెండింటిలో ఏదో ఒకటి మాత్రమే చేస్తాము ఎక్కువగా అయితే. ఇంకా ఈ నూడిల్స్ కూడా ఎక్కువగా ఏం చేయము, 1 మంత్కి ఒకసారి లేదంటే ఒక 2-3 మంత్స్కి ఒకసారి అలా చేస్తాము. ఇది మార్చ్ 1కి అలా తీసుకొచ్చాను ఈ నూడిల్స్ ప్యాకెట్. ఇంకా మార్చ్ ఎండింగ్లో అయితే చేసేసామన్నమాట. నూడిల్స్ అయితే రెడీ అయిపోయాయి. ఇంకా మా ఇద్దరు అమ్మాయిలు కూడా రెడీ అయిపోయారు. మా పెద్దమ్మాయితో పాటే మా చిన్నమ్మాయి కూడా మంచిగా స్నానం చేసేస్తుంది, మార్నింగే రెడీ అయిపోతుంది. ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ తను కూడా స్కూల్కి వెళ్తుంది కాబట్టి ఇంకా మా పెద్దమ్మాయితో పాటే ఇంకా తనని కూడా రెడీ చేయడం అలవాటు చేసేసాను అనమాట. నెక్స్ట్ ఇయర్ నాకు కొంచెం ఈజీగా ఉంటుంది, అంటే మార్నింగ్ లేవడం మళ్ళీ స్నానం చేయడం తనకంత ఇబ్బందిగా ఉండకుండా ఇంకా ఇప్పటి నుండే వాళ్ళ అక్కతో పాటు చేసేసింది కదా, ఇంకా నెక్స్ట్ ఇయర్ ఏం పెద్దగా కష్టం అనిపించదు అనమాట. మార్నింగ్ లేస్తుంది, మంచిగా రెడీ అయిపోయి మా మేడంతో పాటు ఆ మేడం కూడా స్కూల్కి వెళ్ళిపోతుంది. మా సార్ అయితే కొంచెం ఈ నూడిల్స్లలో మసాలా ఎక్కువగా వేశారు, కానీ అవి నూడిల్స్ కాబట్టి మా ఇద్దరు అమ్మాయిలు అయితే తినేశారు. అదే కర్రీ అయితేనా నన్నైతే ముప్పు తిప్పలు పెట్టి అస్సలు తినకుండా ఉండేవాళ్ళు, కానీ అవి నూడిల్స్ కాబట్టి కారం ఉన్నా కానీ తినేశారు. మా మేడం టిఫిన్ చేసేసి స్కూల్కి వెళ్ళిపోయింది. మా అమ్మాయిని స్కూల్కి పంపించేసి మేమైతే వెజిటేబుల్ మార్కెట్కి వెళ్ళాము. ఈసారి వెజిటేబుల్స్ అయితే ఎక్కువగా ఏం తీసుకురాలేదు. లాస్ట్ వెనస్డే కొంచెం వెజిటేబుల్స్ ఎక్కువగా తీసుకొచ్చామన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి అవి కొన్ని మిగిలిపోయాయి. ఇంకా అందుకని ఎక్కువగా అయితే ఏం తీసుకురాలేదు, ఒక 2-3 రకాలు తీసుకొచ్చామంతే. దొండకాయ, టమాటా. ఇంక ఇది వచ్చేసి ఈ మంత్ కిరాణా సామాన్ల లిస్ట్ అనమాట. వెళ్ళేటప్పుడు తీసుకొని వెళ్ళాను, కానీ మా సార్ ఇందులో అన్నీ ఉన్నాయి అయితే తీసుకోలేదు. ఇది మంత్ ఎండ్ కాకముందుకే నేను కిరాణా సామాన్లు అయిపోయినాయి అన్నీ లిస్ట్ ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా మా సార్ అన్నారు, అసలు ఫస్టే రాలేదు, ఇప్పుడైతే ఏవైతే నెసెసరీయో అవి తీసుకొని ఇంకా ఫస్ట్ వచ్చిన తర్వాత చూద్దామన్నారనమాట. అందుకని చెప్పేసి ఏవైతే కొంచెం అవసరమో అవే తీసుకొచ్చేసాను అనమాట. ఈ పసుపు కొమ్ముల కోసం అయితే ఊరంతా తిరిగాను. ఎప్పుడు కూడా మా అత్తమ్మనే పసుపు కొట్టి ఇస్తారు మాకు, కానీ ఈసారి ఇంకొంచెం కొట్టి ఇవ్వలేదనమాట. కొంచెం తర్వాత కొట్టి పంపిస్తానన్నారు. ఇంకా అయిపోయిందని చెప్పేసి ప్యాకెట్ ఎందుకులే అని చెప్పేసి నేనే కొట్టిద్దామని చెప్పేసి షాపులన్నీ తిరిగితే ఎక్కడ కూడా ఈ లడ్డువి లేవన్నమాట, అన్నీ సన్నటివే ఉన్నాయి. ఇంకా తిరగంగా తిరగంగా ఒక దగ్గర దొరికాయి, కానీ నేను తీసుకురావడం హాఫ్ కేజీ తీసుకొచ్చాను. ఇంకా కొట్టించడానికి వెళ్తే హాఫ్ కేజీ కొట్టం, కేజీ అయితేనే కొడతామన్నారనమాట. ఇంకా మళ్ళీ హాఫ్ కేజీ తీసుకురావాలి. ఇవి అయితే తీసుకొచ్చాను. కందిపప్పు, ఇలా శనగపప్పు, అవి, ఎల్లిపాయ. ఇంకా ఇవి వచ్చేసి మసాలాలు, గరం మసాలా అయిపోయింది, అది ప్రిపేర్ చేయడానికని తీసుకొచ్చాను. ఈ చిన్న ప్యాకెట్ 50 రూపీస్ అంట. ఇంకా మిరియాలేమో 70 రూపీస్. ఇది కూడా బయట కంటే ఇది కిరాణా షాప్లో కొంచెం బెటర్ అనమాట. అది అయితే 40 రూపీసే ఇలాచి. ఇంకా ఇది వచ్చేసి 40 రూపీస్కి చెటాకు సాజీరా. అలా అయితే అయిపోయిన మసాలాలు అయితే కొన్ని తీసుకొచ్చాను. ఇంకా ఈ కందిపప్పు అయితే కొంచెం వైట్గా ఉందన్నమాట. అంటే మనం షాప్లో కొంటే మంచి షైనింగ్గా అలా ఉంటుంది కదా, అలా కాకుండా వైట్గా ఉందన్నమాట. ఇంకా షాప్ వాళ్ళని అడిగితే అది బాగా పాలిష్ చేస్తారు, ఇదే బాగుంటుంది అంటే ఇంకా అదే తీసుకొచ్చామన్నమాట. ఇంక ఈ చింతపండు అలాగే పసుపు ఈ రెండింటిని ఎండకు పెట్టేశాను. ఈరోజు అయితే వెనస్డే అని చెప్పాను కదండి. ఇంక ఈరోజు చికెన్ కర్రీ అయితే చేయట్లేదు అనమాట. చికెన్ కర్రీ తిని తిని కొంచెం బోర్ వచ్చేసింది అనమాట. అందుకని చెప్పేసి ఈసారి చికెన్ కర్రీకి బదులుగా ముట్టీలు చేసేసాం. ఈ ముట్టీలు చేయడం కొంచెం ఈజీయే కానీ ఇలా రౌండ్ రౌండ్గా ఈ చిన్న బాల్స్ లాగా చేయడమే కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది. ఇంకా అందుకే మా సార్ మేము ఇద్దరం కలిసి చేసేసాం. ఎక్కువ నిజం చెప్పాలంటే నాకంటే ఎక్కువగా మా సారే చేసేసారనమాట. ఇది మిక్సీ పట్టడం, దీంట్లో ఉప్పు కారాలు అన్నీ వేసేయడం, అవన్నీ మా సారే చేసేసారు. జస్ట్ మా సార్ అన్నీ చేసేసిన తర్వాత కొన్ని ఉండలు మాత్రమే నేను చేసేసాను. ఇలా అయితే చేసేసామన్నమాట. ఇవి ఒక హాఫ్ కేజీ వరకు, హాఫ్ కేజీకి ఇన్ని వచ్చాయన్నమాట. ఇవి కొంచెం చిన్న చిన్నగా చేసాము, అందుకే ఎక్కువగా వచ్చాయి. మనం చిన్నగా చేస్తే లోపల మంచిగా ఉడుకుతాయి. కొంచెం పెద్ద సైజులో వేసామనుకోండి అవి లోపల ఉడకవు, బయట మాత్రం కలర్ వస్తాయి. ఇందులో మిగిలిన కొంచెం బోన్స్ ఉంటాయి కదా, వాటిని కొంచెం గ్రేవీలాగా చేసి దాంట్లో మెంతి కూర వేసాము. రైస్ అయితే అలా కుక్కర్లో పెట్టేశాను. ఆయిల్ కొంచెం తక్కువగా వేసాను, అది సరిపోలేదు, ఇంకొంచెం ఆయిల్ అయితే మళ్ళీ తర్వాత వేసాను అనమాట. ఇలా ఒక పెద్ద కడాయి కొంచెం వెడల్పుది పెట్టేసి అందులో కొంచెం ఆయిల్ వేసేసి ఇలా అన్నీ వేసేయాలి. ఇవి ఉడకడానికి దాదాపుగా 30 to 40 minutes time పడుతుంది. అవి బాగా ఉడకాలి. ఇవి కొంచెం బాగా ఉడకాలన్నమాట. ఇక్కడ మాత్రం కొంచెం ఎక్కువ కలర్ వచ్చాయి, అవి ఏం మాడిపోలేదు కానీ కలర్ మాత్రం కొంచెం ఎక్కువగా వచ్చాయి అనమాట. మేము పొయ్యి పైన పెట్టేసి అన్నం తిన్నాము. అవి కొంచెం అలా ఒకటే సైడ్ ఉండడం వల్ల వాటిని తిప్పకపోవడం వల్ల అలా కొంచెం అయితే ఎక్కువ కలర్ వచ్చాయన్నమాట.
మార్నింగ్ అయితే ఓన్లీ ఆ బోన్స్ ఉండే కర్రీ చేసాం కదా, ఇంకా ఇది అయితే నైట్ టైంలో అనమాట. ఇంకా నైట్ టైం మళ్ళీ రైసే పెట్టేశాను, చపాతీ చేస్తాను కానీ రైసే పెట్టేశాను. పుదీనా పచ్చడి అయితే పుదీనా టమాటా వేసి పచ్చడి చేస్తున్నాను. ఇంకా ఇవి అయితే ఐరన్వి, ఇవన్నీ వాడకుండా మూలకు పెట్టేశాను. ఇంకా వీటన్నింటినీ వాడాలి ఖచ్చితంగా అని చెప్పేసి మళ్ళీ తీసి మళ్ళీ తోమేశాను అనమాట. ఈ ఐరన్వి అలాగే మట్టివి కుండలు తీసుకొచ్చాను కదా, మట్టివి పాత్రలు, అవి కూడా అస్సలు యూజే చేయట్లేదు. అవి కొంచెం స్మెల్ వస్తున్నాయని అవి యూజ్ చేయట్లేదు. ఇవేమో నాకు దోశలు అవి చేయడం దీనిపైన రావట్లేదని చెప్పేసి దీన్ని వాడటం లేదనమాట. కాకపోతే మంచిగా ఉన్నాయన్నీ పక్కకు పెట్టేసి నేనేమో కొంచెం మంచిగా లేని గిన్నెలలో వంట చేస్తున్నాను. అంటే నాన్ స్టిక్ పైన దోశలు వేయడము, కోటింగ్ అంతా పోయిన నాన్ స్టిక్ ప్యాన్లో కర్రీలు చేయడం అలా చేస్తున్నాను. ఇంక ఇది ఎన్ని రోజులు ఇలానే పెట్టేస్తాము, డబ్బులు పెట్టి వేస్ట్ కదా. మా సార్ గుర్తుకొచ్చినప్పుడల్లా <laughs> దాన్ని 1500 వేస్ట్ 1500 వేస్ట్ అంటున్నారనమాట. దీన్ని ఈసారైనా బాగా వచ్చేలాగా చేద్దామని చెప్పేసి మళ్ళీ తోమేసి మళ్ళీ ఆయిల్ అప్లై చేసి పెట్టేశాను. ఈ కడాయి 250 ఏమో పెట్టి తీసుకున్నాను. దాంట్లో ఏమైనా కర్రీ చేస్తే కొంచెం చేసిన తర్వాత బ్లాక్గా అయిపోతుంది. ఆనియన్స్ అలా వేసి చేసామనుకోండి, చేసినప్పుడు బాగానే ఉంటుంది, కానీ చేసినాక ఒక 10 మినిట్స్కి అది కర్రీ మొత్తం బ్లాక్ కలర్లో అయిపోతుంది. అంటే మనం కర్రీ చేసిన వెంటనే వేరే గిన్నెలోకి మార్చేయాలేమో మరి మేబీ. టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇదంతా వెనస్డే రోజు నైట్ టైంలోనే అనమాట. ఇది అయితే రేపటి కోసం నాకు మిల్క్ షేక్ కోసం అని చెప్పేసి డ్రై ఫ్రూట్స్ అయితే నానబెట్టేస్తున్నాను. ఇందులో నుండి కొన్ని బాదం అయితే మార్నింగ్ తీసేస్తాను, ఇంకా మిగతావి అయితే అలానే ఉంచేస్తాను అనమాట. మన ఇంట్లో ఏముంటే అవన్నీ డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. ఇంకా వాల్నట్స్ కానీ అంజీరా కానీ డేట్స్ కానీ అవి కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. మా ఇంట్లో అయితే ఇవే ఉన్నాయి, ఇంక ఇవి వేసేసాను అనమాట. ఈ చియా సీడ్స్ అయితే కొంచెం సపరేట్గా నానబెట్టేశాను. ఈ డ్రై ఫ్రూట్స్ కొంచెం కడిగేసి దాంట్లో వాటర్ పెట్టేసి అదే వాటర్ వేసి పెట్టేశాను అనమాట. ఇంకా మార్నింగ్ దీంట్లోకి కొంచెం మిల్క్ అలాగే బనానా వేసి స్మూతీ చేసేస్తాను. నేను ఎప్పుడు కూడా వెనస్డే రోజు మార్నింగ్ చికెన్ కర్రీ చేస్తాను, ఇంకా అదే నైట్ సరిపోతుంది. కానీ ఇంకా ఈసారి ముట్టీలు చేశాను కాబట్టి నైట్ టైంలో సరిపోలేదని చెప్పేసి మళ్ళీ టమాటా చట్నీ అయితే చేసేసాను. ఇప్పుడు టైం వచ్చేసి 9:30 అవుతుంది. ఇంట్లో వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది కిచెన్లో అదంతా, కానీ ఇప్పుడు అసలైన వర్క్ ఉంది, మా మేడంకి హోంవర్క్ చేయించాలి.
1 to 20 numbers రాయించడానికి మా మేడం నాకైతే 40 మినిట్స్ టైం తీసుకుంది. ఇంకా అలా మా మేడంకి హోంవర్క్ చేయిస్తూ బట్టలు అయితే మడత పెట్టేశాను. మా మేడంకి హోంవర్క్ చేయించేటప్పుడు బట్టలు మడత పెట్టడం, లేదంటే ఆకుకూరలు ఉంటాయి కదా, అవి సపరేట్ చేయడానికి చాలా టైం పడుతుంది కాబట్టి అది చేస్తాను. చూసారా, 9:30కి స్టార్ట్ చేస్తే 10:10 అయ్యింది టైం వచ్చేసి ఇప్పుడు. ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట, థర్స్డే రోజు. ఈరోజు కర్రీ వచ్చేసి బెండకాయ కర్రీ, పప్పు, ఇంకా అది నైట్ ప్రిపేర్ చేశాను కదా టమాటా చట్నీ, అది ఉంది. ఇంకా ఇది అయితే మా ఇద్దరు అమ్మాయిలకి చపాతీ అనమాట. అందుకే కొంచెం మాత్రమే కలిపి పెట్టేశాను. నేనైతే ఈ డ్రై ఫ్రూట్స్ స్మూతీ తీసుకుంటాను. అవన్నీ బాగా నానిపోయాయి. ఈ చియా సీడ్స్ కూడా ఇందులో ఇంకొంచెం వాటర్ ఎక్కువగా వేసి ఉండాల్సింది. అవన్నీ నానబెట్టేసి ఫస్ట్ అయితే వామ్ వాటర్ తాగేస్తున్నాను. వామ్ వాటర్ తాగేసి వాకింగ్ అయితే చేసేయాలి. అలా వామ్ వాటర్ తాగేసి ఇంకా వాకింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇలా చూసేటప్పుడు మాత్రం ఏదో బలవంతంగా వాకింగ్ చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. కొంచెం స్లోగానే పెట్టి చేశానన్నమాట. ఇంకా ఈ మధ్యలో చాలా డేస్ అయిపోయింది కదా వాకింగ్ చేయక. ఇంకొక 10 డేస్ 15 డేస్ అలా బాగా అలవాటు అవ్వాలి. ఆ తర్వాత మాత్రమే స్పీడ్గా చేస్తే బాగుంటుంది. ఇప్పటికీ ఒక 22 మినిట్స్ అయ్యింది. 30 మినిట్స్ అయితే డైలీ ఖచ్చితంగా చేసిన రోజు మాత్రం ఖచ్చితంగా 30 మినిట్స్ అయితే చేస్తాను. ఇంకా అలా అయితే ఒక కొంచెం స్వెట్ వచ్చేంత వరకు అలా 30 మినిట్స్ అయితే చేసేస్తానన్నమాట. వాకింగ్ చేసేసిన తర్వాత మా ఇద్దరు అమ్మాయిలకైతే చపాతీ చేసి ఇచ్చేసాను. మార్నింగ్ టైంలో చపాతీ తినడం మా అమ్మాయిలు కొంచెం తినరు, కానీ ఈరోజు టిఫిన్కి ఏం ప్రిపేర్ చేయలేదు. ఇంకా అందుకని చెప్పేసి అలా చపాతీ అయితే చేసి ఇచ్చేసాను. ఇది మస్కటి కౌగి, టేస్ట్ అయితే బాగుంది. అంటే కొంచెం మంచి ఫ్లేవరు టేస్ట్ అలా అయితే బాగుంది. ఇది నా ఎక్కువగా జీబీఆర్ నెయ్యి అలా యూజ్ చేస్తాం కదా, ఇది కూడా బాగుంది. చపాతీలలో కానీ ఇంకా పరాటాలో కానీ ఇలా నూనె కంటే మంచిగా నెయ్యి యూజ్ చేసామనుకోండి టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇంకా వేడి వేడి చపాతీలు అలా మా ఇద్దరు మేడమ్స్కి చేసి ఇచ్చేసాను. మా అమ్మాయి తినేసి ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోయిందనమాట.
కూర్చో కూర్చో, కింద కూర్చో. ఏంటిది?
ఆ? టమాటా పచ్చడి బాగుందా? Thank you అమ్మా. నువ్వు తింటావా టమాటా పచ్చడి? లేదు అక్క, నువ్వు తిన్నానా?
మా ఇద్దరు మేడమ్స్ అయితే అలా కొంచెం చపాతీ తినేసి ఇంకా కొంచెం అలానే ఉంచేశారు. ఇంకా అంత సాటిస్ఫాక్షన్గా తినరు వాళ్ళు చపాతీ అయితే. దోశ ఇడ్లీ బాగా తింటారు కానీ ఇంకా అదైతే తినలేదు. మా అమ్మాయికి స్నాక్గా అయితే ఇలా ఒక జామకాయ అయితే పెట్టేశాను. ఇంకా మా అమ్మాయిని రెడీ చేసి స్కూల్కి పంపించేశాను. సో ఇది అండి సింపుల్ బ్లాగ్. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.